కాదు, తింటే కరిగిపోయి అరిగిపోయే మామూలు అరటిపండే. మరి గాయంత దానికి గన్ని కోట్లు ఎందుకు పెట్టిండో?
ఇగో ఈడ తెల్ల గోడ మీద టేపేసి అతకబెట్టిరు చూడు, ఈ బనానాని 52 కోట్లు పోసి కొన్నాడట ఈ చైనా కరోడ్పతి జస్టిన్ సన్ అనట ఆయన. సోద్బే కంపెనీ వాళ్ళు పెట్టిన అర్రాజ్ పాటల $6 మిలియన్ పాట పాడి కొనుక్కున్నాడు మొన్న. అగు కోట్లు పోసి కొంటందుకు ఏముంది ఇంట్లో బంగారం అంతగానం? ఇవాళ కొంటె పోరగాళ్ళు టేపేసి గోడ కంటబెట్టినట్టుంది. గింతోటి దానికి గన్ని కోట్ల అని అనిపిస్తుందిలే. మనసంటోళ్ళ కళ్ళకు ఈ పండు మామూలుగానే కనిపిస్తుంది, కానీ కళా దృష్టితోని చూసేటోళ్ళకే ఇంట్లో అద్భుతాలు కానొస్తున్నాయట. మరి ఇది ఒట్టి కళాఖండమే కాదు, మీమ్స్ పోస్టులు చేసేటోళ్లకు మెయిన్ ఆబ్జెక్ట్ లెక్క క్రిప్టో కరెన్సీకి సింబాలిక్ గా అవుపడుతుందట చాలా మంది పైసగాళ్ళకు. మౌరోజియో క్యాటలాన్ అనే ఇటలీ ఆర్టిస్ట్ తయారు చేసిన బొమ్మనట ఇది. కమేడియన్ బనానా అని పేరు కూడా పెట్టిండిగా. ఏ గ్రామంలోకి వెళ్ళి ఊసిపడ్డాడో మహానుభావుడు గాని ఇసొంటి గమ్మతి గమ్మతి చిత్రమైన బొమ్మలు గీసుడు, చిత్రమైన ఆర్టులు తయారు చేసుడునట ఈయన పని. అప్పట్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాకకు బంగారు పాయకాన కుండి కూడా బహుమతి ఇచ్చిండట కూడా. ఇక.